అంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ లోడిచ్చి దీంట్లో అనిల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి.
చూసావురా అనిల్ ఎలా మాట్లాడుతున్నాను?
అనిల్ ఫుల్ వేసి చాలా కోపంగా మాట్లాడుతున్నాడన్నా.
వాడు మన డాగు, వాడికి ఇచ్చా నిన్నే బ్లాక్ డాగు. వీడి స్పీచ్ వింటే నీకేమనిపిస్తుంది దువ్వాడ?
మన ప్రభుత్వం పోయినా వీడి ఫ్యాట్ తగ్గలేదన్నా.
వాడు ఓడిపోయినా వాడు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడో చూడు.
అవునన్నా, ఓడిపోయినా వీడి ఓవర్ యాక్షన్ తగ్గలేదన్నా. భలే సవాల్ విసురుతున్నాడన్నా ఈ ప్రభుత్వం మీద.
అందుకే ఇలా సవాల్ చేస్తాడనే పబ్బులో బౌన్సర్ అవ్వాల్సిన వాడిని తీసుకొచ్చి పార్టీలో పదవి ఇచ్చా.
సవాల్ విసురుతున్న అనిల్ కుమార్ యాదవ్ చూస్తుంటే నాకు సై సినిమాలో వేణుమాధవ్ గుర్తొస్తున్నాడన్నా.
10 సంవత్సరాల తర్వాత అయినా నేను అధికారంలో ఒక్కసారి వచ్చి నాకు ఎవరు రాకుండా నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాది jagan mohan reddy party.
వీడు నిజంగా తాగి ఉన్నాడన్నా.
ఎలా కనిపెట్టావురా?
లేకపోతే నా పార్టీ వైసీపీ పార్టీ కాదు జగన్ పార్టీ అంటాడు ఏంటన్నా?
మరేమనుకున్నావురా? వాడు మన డాగు, మనం ఇచ్చింది బ్లాక్ డాగు.